హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే పచ్చిమిర్చి పచ్చడి అండి, అంటే మిర్చి పికిల్ మాట. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఈ వీడియోలో ఈ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పికిల్ కోసం అయితే మిర్చి అయితే ఇక్కడ మనం మిరపకాయ బజ్జీలు వేసుకుంటాం కదండి, దానికి యూస్ చేసే మిర్చి అయితే తీసుకున్నాను. అంటే మరీ సన్నంగా ఉండేవైతే కొంచెం స్పైసీగా ఉంటాయి కదా, అవి అయితే యూస్ చేయకూడదు. మనం బజ్జీ వేసుకునే మిరపకాయలు తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ ఆ సైజ్ అంటే కొంచెం లావుగా పొడుగ్గా ఉండేవి తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు. ఈ మిరపకాయలను అయితే నీట్గా వాష్ చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండలో అయితే వేసుకోండి. అంటే తడి లేకుండా ఇలా ఎండలో వేసేసుకుంటే మనకి ఎక్కడ తడి అన్నది ఉండకూడదు అన్నమాట. అలా ఎండలో వేసుకుని తీసుకున్న తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకుని ఈ మిరపకాయలని ఇలా టూ పీసెస్ కింద కట్ చేసి ఇలా లోపల ఉండే మిరపకాయ ఉంటాయి కదండి సీడ్స్ లాంటివి, అవన్నీ తీసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా సీడ్స్ లాంటివన్నీ తీసేసి ఇవి ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఆ ముచ్చుకు మొదలు ఉంది కదా, అది ఉంచుకోవచ్చు ఫ్రెష్గా ఉంటే, లేదు అంటే కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసేసుకుని మనం ఇలా ఉంచుకోవాలి. అంటే కారం లేకుండా ఉంటుందండి, అందుకనేసి. ఇలా మిర్చిలో ఉన్న గింజలన్నీ తీసేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత నేను పావు కేజీ పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. పావు కేజీ పచ్చిమిర్చిలోకి మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇలా పళ్ళు అయితే మనకు రసం అనేది బాగా వస్తుంది కాబట్టి మూడు నాకు సరిపోతాయి. ఈ మూడు కూడా రసం తీసుకుని మనం కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ రసం అంతా వేసేసుకోవాలి. ఫస్ట్ ఈ నిమ్మరసం అంతా కూడా ఆ మిర్చిలో వేసేసుకుని బాగా కలుపుకోండి ఇలాగా, అండ్ మన చేత్తోనే కలుపుకోండి. ఇలా కలుపుకుని ఒక అరగంట పాటు ఇలా నానబెట్టి పక్కన పెట్టేసేయండి. ఇలా నానబెట్టి పక్కన పెడితే మనకు ఆ నిమ్మరసం అనేది పచ్చిమిర్చి లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని ఇలా ఇవైతే అరగంట పాటు నానబెట్టి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇవి నానే లోపు అయితే మనం ఆవు పిండి మెంతి పిండి అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని పాన్ హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు అయితే వేసుకోవాలండి. అంటే నేను పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి దీంట్లోకి వన్ స్పూన్ మెంతులు, టూ స్పూన్స్ ఆవాలు అయితే సరిపోతాయి. ఇవి లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా అయితే వేగవలసిన అవసరం లేదు. లైట్గా ఫ్రై చేసుకోండి. అంటే మరీ మాడితే మాత్రం టేస్ట్ మారిపోతుంది. లైట్గా కొంచెం కమ్మటి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫస్ట్ మెంతులు వేసుకోండి, ఆవాలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఆవాలు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి వేగితే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే.
మనం ఇవి డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి, వేయించుకోకుండా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పౌడర్ అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ పాటు పచ్చిమిర్చి నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, నిమ్మరసం వేసి దాంట్లో అయితే ఫస్ట్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. త్రీ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను. ఇదైతే పచ్చి కారం అంటారు కదండి, మనం సమ్మర్లో ఆడించుకుంటాం కదా పచ్చళ్ళ కోసం, ఆ కారం అయితే యూస్ చేస్తున్నాను. మీరు బయట నుంచి అయితే తెప్పించుకునే వేసుకోవచ్చు. ఇలా మూడు స్పూన్లు అయితే కారం వేసాను. సాల్ట్ అయితే మీరు చూసుకుని అయితే వేసుకోండి. నేను ఇక్కడ వన్ స్పూన్ వేసి మళ్ళీ తర్వాత చూసి అయితే వేసుకున్నాను అన్నమాట. సాల్ట్ అయితే కావాలంటే తగ్గితే మళ్ళీ తర్వాతనే వేసుకోవచ్చు కదా, చూసుకుని అయితే వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఆవాలు మెంతులు పౌడర్ కూడా వేసేస్తున్నాను. మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. మనం తీసుకున్న పావు కేజీ పచ్చిమిర్చికి ఈ ఆవపిండి అయితే మనకు సరిపోతుందండి, ఆవపిండి మెంతిపిండి కూడా. నెక్స్ట్ అయితే వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఇవి పైన ఉన్న పొట్టు తీసేసుకుని ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోండి. తర్వాత అయితే నేను ఇక్కడ పావు కిలో ఇది వేరుశనగ నూనె అండి, వేరుశనగ నూనె కూడా యాడ్ చేస్తున్నాను. మన పచ్చళ్ళకి ఎప్పుడు వేరుశనగ నూనె పప్పు నూనె టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే నేను పావు కేజీ వేరుశనగ నూనె వేసాను. ఇలా వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పికిల్ అంతా బాగా కలుపుకోవాలండి. అంటే మన చేతితో కలుపుకుంటేనే బాగుంటుంది కదా, అందుకనేసి ఇక్కడ నేను చేతితోనే కలుపుతున్నాను. స్పూన్తో కలిపితే మనం కట్ చేసిన పీసులు ముక్కలు అయిపోతాయండి, అందుకనేసి ఇలా చేతితో బాగా కలుపుకోండి. ఆ మిర్చికి కారం సాల్ట్ అన్నీ పట్టేలాగా ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. మనం ఈ పచ్చిమిర్చిలో ఉన్న గింజలు అవన్నీ తీసేసుకున్నాం కాబట్టి మనకు పచ్చిమిరపకాయ అనేది కారం ఉండదండి. ఇలా ఇవన్నీ మన చేతితో కలిపేసుకున్న తర్వాత ఇది ఒక రోజు పాటు మనం పక్కన పెట్టేయాలి. వెంటనే వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఇలా వన్ డే పక్కన పెట్టేసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం పచ్చడి తీసుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా నేనైతే కలిపేసి అయితే పక్కన పెట్టేశానండి. మీ పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు చేతులు కొంచెం మంటగా అంటే మండుతాయి కదా, మండినప్పుడు అయితే కొంచెం పంచదార వేసుకుని పంచదార నీళ్ళల్లో అయితే చేతులు అనేవి పెట్టుకోండి, మనకి చేతులు అనేవి మండవు అన్నమాట, అందుకనేసి చెప్తున్నాను. అయితే నెక్స్ట్ అయితే నేను నెక్స్ట్ డే అయితే తీసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలింది. మనం వేసినప్పుడు లోపలికి ఉన్నది నానిన తర్వాత పైకి వస్తుంది కదా ఆయిల్, చూస్తున్నారు కదా భలే పైకి తేలింది. మనకి పచ్చిమిర్చి కూడా బాగా నానుతుందండి. పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా చాలా బాగుంది కదా. పచ్చిమిర్చి కూడా అసలు కారం అనేది ఉండదండి, మనం లోపల సీడ్స్ తీసేస్తాం కాబట్టి ఆ స్పైసీనెస్ అనేది అస్సలు ఉండదు. మనకి పచ్చిమిర్చి కూడా నిమ్మరసంలో నానబెడతాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.